రక్తహీనత లేని సమాజ నిర్మాణానికి అందరూ కలిసికట్టుగా ముందుకు రావాలని శ్రీకాకుళం జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పిలుపునిచ్చారు. విద్యార్థులు, ముఖ్యంగా చిన్నారులు విధిగా నులిపురుగుల నిర్మూలనకు మాత్రలు వేసుకోవాలని కోరారు. శ్రీకాకుళం జిల్లా కొత్తూరు మండలం మెట్టూరులోని జెడ్పీహెచ్ఎస్ పాఠశాలలో జాతీయ నులిపురుగుల నిర్మూలన దినోత్సవం సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి తెన్నేటి వెంకట బాలమురళీకృష్ణతో కలిసి విద్యార్థులకు నులిపురుగుల నివారణకు ఆల్బెండజోల్ మాత్రలు వేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ 2 నుండి 19 సంవత్సరాల వయసు లోపల ఉన్న విద్యార్థులందరూ ఒక ఆల్బెండజోల్ మాత్ర వేసుకోవాలని, మాత్రల వలన ఏ విధమైన ఇబ్బందులు ఉండవని, ఒకవేళ ఏవైనా ఇబ్బందులు తలెత్తినా వైద్య సిబ్బంది అందుబాటులో ఉంటారని చెప్పారు. విద్యార్థులు ఎవరైనా స్కూల్కి రాకపోతే వారికి మాత్రలు పంపిణీ చేయాలని తెలిపారు. శ్రీకాకుళం జిల్లాలో 4,47,000 మంది పిల్లలు ఉన్నట్లు గుర్తించామని, పిల్లలందరూ ఆల్బెండజోల్ మాత్రలు వేసుకోవాలన్నారు. నులిపురుగులు సోకిన పిల్లలు, కిశోర బాలలు ప్రమాదకరమైన ఆరోగ్య సమస్యలను ఎదుర్కోకుండా ఆల్బెండజోల్ మాత్రలు వేసుకోవాలని, నులిపురుగుల వలన రక్తహీనత, పోషకలోపం, ఆకలి మందగించడం, కడుపు నొప్పి, వికారం, వాంతులు, విరోచనాలు, బరువు తగ్గడం వంటివి ఉంటాయని చెప్పారు. రాబోయే రోజుల్లో ఎండలు అధికంగా ఉంటాయని అందరూ తరచుగా మంచినీరు త్రాగాలన్నారు. ఈ కార్యక్రమంలో ఆర్డీఓ కృష్ణమూర్తి, జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి doctor TV Balamuralikrishna, deputy DMHO doctor Mary Catherine, వైద్య ఆరోగ్య శాఖ అధికారులు పాల్గొన్నారు.